బోధన్ ఇందూరు ప్రైమరీ స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. విద్యార్థినులు గోపికల వేషధారణతో అందరినీ ఆకట్టుకున్నారు. కృష్ణుని పాటలకి బాలికలు ప్రాంగణంలో చేసిన నృత్యాలు వీక్షించిన పేరెంట్స్ మంత్రముగ్ధులయ్యారు. ఇందూరు ప్రైమరీ స్కూల్ టీచర్లు వేసిన బృందావనం, కృష్ణుని విగ్రహం, కారాగారం, ఇతర సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రిన్సిపల్ సుధారాణి కృష్ణుని ప్రాముఖ్యతని గురించి వివరించి విద్యార్థులకి ఉన్నత విలువల్ని నేర్పారు. ముఖ్య అతిథిగా ట్రస్మా జిల్లా అధ్యక్షులు, ఇందూరు విద్యా సంస్థల అధినేత కొడాలి కిషోర్ విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్నారు.
ఈరోజు ఇందూర్ ప్రైమరీ స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ముందుగా జరుపుకోవాల్సిన కృష్ణాష్టమి వేడుకలు గవర్నమెంట్ హాలిడేస్ ఇవ్వడం వల్ల ప్లస్ వాతావరణం సహకరించకపోవడం వల్ల ఈరోజు జరుపుకోవాల్సి వస్తుంది. అండ్ ఈరోజు ఇంత కృష్ణాష్టమి ఇంత ఘనంగా జరుపుకోవడానికి ప్రతి ఒక్క పిల్లలు కారణము. చక్కగా అందంగా గోపికలు కృష్ణులాగా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ చేశారు. ఈ వీళ్ళు ఇంత చక్కగా రెడీ అవ్వడానికి తల్లిదండ్రులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. అంతే మరి మా టీచర్స్, ప్రతి ఒక్క ఇక్కడ పనిచేసే టీచర్స్ అందరూ కూడా ఇక్కడ సెట్టింగ్స్ చక్కగా వేశారు. చాలా కష్టపడి సెట్టింగ్స్ వేశారు. వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. ఇలాంటి సంబరాలు మనం జరుపుకోవడం వల్ల పిల్లలకి వీటి విశిష్టత తెలపడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాను. దీనివల్ల పిల్లలకి మంచి వాల్యూస్ అనేవి మనం ఇవ్వగలుగుతాం.